హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చిలకడ దుంపలకి వెళ్తున్నాం. ఇది మా ఊరు నుంచి 15 కిలోమీటర్లు ఉంటుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్దాం. గెనిసిగడ్డలకి వెళ్తున్నాం, చిలకడ దుంపలు. ఏది ఇగో ఈ మొక్క చూడు, ఈ మొక్కేనా అది దాంట్లో అది తవ్వితే దుంపలు వస్తాయి ఇలాగా.
ఇదే. ఇంకా
ఈ ఎర్ర దుంపలు కూడా ఉన్నాయి.
రెండు చేతులు.
అది తీసుకోవాల్సిన ప్లేట్ నువ్వు కూడా. ఇది ఆల్రెడీ తీసేసినట్టే కదా, తీసేసిన తర్వాత మనం తవ్వుకుంటాం. ఈ ఆకు ఇలా ఉంటే తెల్లగా ఉంటున్నాయి దుంపలు. ఇదిగో ఇది ఏమో ఎర్రగా ఉన్నాయి, ఈ ఆకులు కూడా ఎర్రగా ఉన్నాయి దుంపలకి.
ఏమేమి వేసావు నువ్వు?
ఏంటిది వేసేది దేంట్లో?
ఏడపడుతుందా?
వీడియో తీసుకుంటున్నా పని ప్లేట్తోనే అవుతుంది పని, చేత్తో తవలే. మంచినీళ్ళు తెచ్చుకున్నావా? రోజు ఏడకా వస్తా లేకపోతే?
పాదికి పాదికి వెళ్తా. మీరు వెళ్తున్నా?
ఎక్కడ మొక్కలుంటే ఆడ తవ్వుకోవాలా?
మొక్కలు అంటే ఇది తెల్లగా ఒకటే దొరికింది.
గ్యాంగులు.
ఇక్కడికి వచ్చి దుంపలు తవ్వుకొని అమ్ముకుంటుంది ఆమె. ఇది మొత్తం చిలకడ దుంపలు, గెనిసిగడ్డలు. ఇంకా ఇది తోడలేదు. ఎర్ర దుంపలు ఉన్నాయి ఇందులో. చిన్నది వచ్చింది.
మెడిసిన్.
ఏం సాయంత్రం దాకా తవ్వుకుంటుంది అంటున్నా?
మధ్యాహ్నం కల్లా ఆడ తల్లిని వచ్చి అడిగితే చూద్దాం.
మధ్యాహ్నం దాకా తవ్వుకొని వస్తావా?
మధ్యాహ్నం దాకా చెప్పండి.
సరే.
సరే.
మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము ఇంటికి వెళ్ళే దారిలో పుచ్చకాయలు కనిపించాయి. మాతో వచ్చిన ఆమె పుచ్చకాయలు బేరమాడుతూ ఉంది తీసుకోవడానికి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి చాలు.
ఎంతంట?
60,000. 50 చేస్తా, 60 చేస్తా.
వచ్చే దారిలో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఉన్నాయి. ఇదంతా అవే.